శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏర్పడినటువంటి సవాళ్లని, ఆ సమస్యల్ని, అనేక రకాలైన ఛాలెంజెస్ని ఎదుర్కొని విజయవంతంగా వాటిని అధిగమించి రెండు వేల ఇరవై సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రప్రథమంగా జనవరి మాసంలో ఈ రాశి ఫలాలు, మాస ఫలాలు ఎలా ఉంటాయనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యారాశి అనగానే మనకి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కన్యారాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు దశమ స్థానమైనటువంటి మిథున రాశిలో, చతుర్థ స్థానమైనటువంటి ధనుసు రాశిలో గురుశని కేతువులు సంచారం చేస్తున్నారు. ఇక మిగిలిన గ్రహాలు రవిబుధ శుక్రులు వరుసగా ధనుసులో, మకరంలో, కుంభంలో సంచరించడం అనేటువంటిది ఈ కన్యారాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట కన్యారాశి వాళ్ళకి జనవరి నెలలో అన్ని రంగాల వాళ్ళకి, అన్ని వృత్తుల వాళ్ళకి, అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, స్త్రీలకి, పురుషులకి అందరికీ కూడా మంచి యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. అంటే ఈ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి వ్యాపారాలు బాగుంటాయి, విద్యార్థులకి విద్యా యోగం బాగుంటుంది, అలాగే స్త్రీలకి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళదే పైచేయిగా ఉంటుంది. ఇక చిన్న చిన్న వృత్తులు చేసేవాళ్ళు, అంటే నా సొంత వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్సు, చేతి పని వాళ్ళ దగ్గర నుంచి బిల్డర్సు, కాంట్రాక్టర్సు, అలాగే టీవీ సినీ రంగ కళాకారులు అందరికీ కూడా ఈ మాసం మంచి శుభ ఫలితాలని ఇవ్వటం అనేటువంటిది సంతోషించదగ్గ విషయకంగా ఈ కన్యారాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో కుటుంబ సౌఖ్యం బాగుంది. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు, అలాగే తీర్థయాత్రలు చేస్తారు. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఆ ఫలితాలు అనుకూలిస్తాయి. అలాగే విదేశీయానం చేయాలనుకునే వాళ్ళ కోరిక కూడా నెరవేరేటువంటి దిశగా గ్రహస్థితి జరుగుతోంది. ఇక సంతాన పురోభివృద్ధి బాగుంది. సంతానం వీళ్ళ మాట వింటారు. అంటే కన్యారాశిలో ఉన్నటువంటి తల్లిదండ్రుల మాట వాళ్ళ సంతానం వినడం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా గోచరిస్తోంది. సంతానం మంచి అభివృద్ధి పథంలో వెళ్ళడాన్ని చూసి సంతోషపడేటువంటి మాసంగా ఈ జనవరి మాసం చెప్పబడుతోంది. దాంట్లో కూడా స్త్రీ సంతానం మంచి అభివృద్ధి దిశలో ప్రయాణం చేయడం అనేటువంటిది మరింత శుభపరిణామంగా ఈ కన్యారాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక ఈ కన్యారాశి వాళ్ళు గతంలో చేసినటువంటి రుణాలు తీరుస్తారు. ఆదాయ వనరులు, ఆదాయ మార్గాలు పెంచుకోగలుగుతారు. ఈ మాసంలో ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన భాగస్వాములతో నూతన వ్యాపారాలు ప్రారంభించడం అనేటువంటి వ్యాపారస్తులకి మంచి శుభపరిణామంగా గోచరిస్తోంది. గతంలో కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల విలువలు పెరుగుతాయి. అయినప్పటికీ కూడా ఈ స్థిరాస్తులకు సంబంధించిన వివాదాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఈ మధ్యవర్తి పరిష్కారాల్లో జాగ్రత్తగా వీలైనంత సింపుల్గా పోయేటట్లుగా ఈ మధ్యవర్తి పరిష్కారాలు చేసుకోవడం అనేటువంటిది చెప్పదగిన సూచన. అంటే అనవసరమైన పంతాలు పట్టింపులకి పోకుండా ఏదో ఒక స్థాయిలో ఈ భూ సంబంధమైనటువంటి వివాదాలని మధ్యవర్తి పరిష్కారాల్లో ముగించుకోవటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. కోర్టు కేసులు వీళ్ళకి అనుకూలంగా వస్తాయి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గతంలో ఏర్పడినటువంటి చేదు అనుభవాల దృష్ట్యా ఆ అనుభవాలని మర్చిపోలేక అప్పుడప్పుడు బాధపడటం జరుగుతుంది. గతించిపోయిన అంటే వెళ్ళిపోయినటువంటి ఆత్మీయులు ఎవరైతే ఉంటారో, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క జ్ఞాపకాలు కొంచెం మనసుని కష్టపెట్టేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో వీళ్ళకి గోచరిస్తోంది. కన్యారాశి వాళ్ళు స్త్రీలైనా, పురుషులైనా, విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, ఎవరైనా సరే, వ్యాపారస్తులైనా, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కూడా సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందుతారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని బాగా ఉపయోగించుకుని వాళ్ళ వాళ్ళ జీవితాలకి అభివృద్ధి బాటలు వేసేటట్లుగా సాంకేతికతని అభివృద్ధి చేసుకోవటం, అడాప్ట్ చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక అయినప్పటికీ కూడా ఇంత మంచి ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి దశలో కూడా మనసు విప్పి మాట్లాడలేనటువంటి పరిస్థితులు గోచరించటం, అలాగే మనస్ఫూర్తిగా ఏదైనా చెప్పదలుచుకున్న అంశాన్ని బయట వాళ్ళకి కానీ, కుటుంబ సభ్యులకు కానీ, స్నేహితులకు కానీ, బంధువులకు కానీ చెప్పలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం అనేటువంటిది కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇక ఈ కన్యారాశి వాళ్ళకి తరచుగా వివాదాలు, నిందలు, అపనిందలు పడటం ఇటువంటివన్నీ కూడా తరచుగా జరగటం వలన కించిత్ మనస్తాపానికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక జీవితానికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కన్యారాశి వాళ్ళు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా కుటుంబ సభ్యులతో, ఆ ఆత్మీయులతో, స్నేహితులతో, బంధువులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం వలన ఫలితాలు బాగుంటాయి. అయితే ఇదే కన్యారాశి వాళ్ళు వాళ్ళు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో వాళ్ళు అనుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం వలన ఆర్థిక లాభాలు బాగుంటాయి. అంటే ఇక్కడ తేడా ఏంటంటే జీవితానికి సంబంధించిన విషయాల్లో ఎమోషన్స్కి గురవకుండా నిర్ణయాలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో ఏదైతే ఉంటుందో, విద్యార్థులైతే వాళ్ళ చదువుకు సంబంధించి ఏదైతే ఉంటుందో వాళ్ళు ఏకపక్ష నిర్ణయం తీసుకోవడం వలన మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారస్తులు వాళ్ళు చేయాలనుకున్నటువంటి వ్యాపారాన్ని వాళ్ళు అనుకున్న రీతిగా ముందుకు తీసుకెళ్ళటం వలన మంచి ఆర్థిక అభివృద్ధిని పొందుతారు. అలాగే రాజకీయ నాయకులు వాళ్ళు అనుకున్న మార్గంలో వాళ్ళు ప్రయాణం చేయటం వలన మంచి రాజకీయ పదవుల్ని పొందుతారు. కానీ ఎవరైతే జీవితంలో కుటుంబ సభ్యుల విషయంలో ఎమోషన్స్ పరంగా, బాంధవ్యాల పరంగా, సంబంధ బాంధవ్యాల విషయాల్లో ఏదైతే ఉంటుందో వాళ్ళు మాత్రం ఆ కన్యారాశిలో ఈ కన్యారాశిలో ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రం ఆ విషయంలో మాత్రం ఏకపక్ష నిర్ణయాలు తీసుకోరాదు. అవి నష్టాన్ని కలిగించేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఇకపోతే ఈ కన్యారాశి వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం, అవివాహితులకి వివాహం అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైతే పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మంచి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇందాక నేను చెప్పినట్లుగా విదేశీ యానాలు చేస్తారు, ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరగడం అనేటువంటిది జరుగుతుంది. చక్కగా బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలతో ఈ మాసం అంతా కూడా సరదాగా సందడిగా జరిగిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక అయినప్పటికీ ఇంత సంతోషకరమైన సమయంలో, ఇంత ఆర్థికంగా అభివృద్ధి చెందిన సమయంలో, విద్యార్థులు ఇంత విద్యలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండే సమయంలో, రాజకీయ నాయకులు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉండేటువంటి ఈ సమయంలో కూడా ఏరుదాటి తెప్ప తగలేసేటువంటి వాళ్ళు జీవితంలో తరచుగా తారసపడతారు. అలాగే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే మన మన నుంచి సహాయం పొంది మనల్ని బ్లేమ్ చేసి మనల్ని తక్కువ చేసి చూపించేటువంటి వాళ్ళు, మనల్ని కించపరిచేటువంటి వాళ్ళు మనకి తరచుగా తారసిల్లటం అనేటువంటిది రెండు వేల ఇరవై సంవత్సరంలో కన్యారాశి వాళ్ళని మానసికంగా క్షోభకు గురి చేస్తుంది. అలాగే జీవితాన్ని మరో కోణంలో చూసేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసం నుంచే ప్రారంభమవుతాయి. అంటే గతంలో ఎదురైనటువంటి, ఇందాక నేను చెప్పినట్లుగా గతంలో ఎదురైనటువంటి చేదు అనుభవాల రీత్యా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం కూడా జీవితాన్ని మరో కోణంలో చూస్తారు. అంటే గతంలో చూసిన విధంగా కాకుండా మరొక కొత్త కోణంలో చూడటం అనేటువంటిది జరుగుతుంది. దీనివలన కన్యారాశి వాళ్ళకి ఈ ఈ జనవరి మాసం నుంచి కూడా దిగులు లేనటువంటి పరిస్థితులు, అలాగే వీళ్ళు మానసికంగా దృఢంగా తయారయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక కన్యారాశి స్త్రీలకి కుటుంబంలో వాళ్ళది పైచేయిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. అతిగా ఆలోచించడం వలన, అతిగా శ్రమ పడటం వలన, అతిగా బాధపడటం వలన చర్మ సంబంధమైన సమస్యలు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, నడుం నొప్పి, ఈ మెడ నొప్పి వంటివి కొద్దిగా బాధ పెడతాయి. అలాగే ఈ కన్యారాశి స్త్రీలకి పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భ సంబంధమైన సమస్యలు కూడా కొద్ది కాలం పాటు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. సంతానం లేని వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలం. ఈ సంతానం కలిగినటువంటి వాళ్ళకి ఈ సంతాన పరంగా పురోభివృద్ధి కనిపిస్తుంది. అలాగే సంతానం వీళ్ళకి సంతాన రీత్యా, సంతానానికి వివాహం చేసేటువంటి రీత్యా, అంటే గృహంలో శుభకార్యాలు జరిగేటువంటి రీత్యా సంతానానికి వాళ్ళ అభివృద్ధి కోసం బాటలు వేయటానికి ఖర్చులు చేస్తారు. ఆ ఖర్చులు మీకు మానసికంగా సంతోషాన్ని ఇస్తాయి. అయితే ఈ ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి గతంలో ఎంతో కాలంగా బాధలు పడి ఇబ్బందులు పడ్డటువంటి వాళ్ళకి రెండు వేల ఇరవైవ సంవత్సరం చక్కగా మంచి శుభకరమైనటువంటి ప్రారంభాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. ఇది కన్యారాశి వాళ్ళందరూ సంతోషించదగిన పరిణామం. ఇక ఈ కన్యారాశి వాళ్ళకి అదృష్టమైనటువంటి తేదీలుగా జనవరి మాసంలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు చెప్పబడుతున్నాయి. అలాగే దురదృష్టకరమైన తేదీలుగా ఎనిమిది, తొమ్మిది, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఏడు చెప్పబడుతున్నాయి. అలాగే అదృష్టమైన వారాలుగా బుధవారం, గురువారం చెప్పబడుతున్నాయి. అలాగే అదృష్ట వర్ణాలుగా అంటే అదృష్ట రంగులుగా గ్రీన్ కలరు, అలాగే బిస్కెట్ కలరు, గంధం కలరు చెప్పబడుతున్నాయి. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి అదృష్టమైనటువంటి నెంబర్లు కానీ, అలాగే తేదీలు కానీ, అలాగే ఈ అదృష్ట వర్ణాలను కానీ మీ గృహాలకి కానీ, వాహనాలకి కానీ, మీరు వాడేటువంటి గ్యాడ్జెట్స్లో కానీ, మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ ఉండేటట్లుగా చూసుకుంటే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. కనుక ఇవన్నీ కూడా పాటించండి. ఇక వ్యక్తిగత జాతకంలో కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో ఏమైనా కనుక ఇబ్బందులు వచ్చేటట్లయితే నేను చెప్పేటువంటి పరిహారాలని కనుక పాటించగలిగితే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. మొట్టమొదట ఈ కన్యారాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ మేనమామల్ని, మేనత్తల్ని దూషించరాదు. మేనమామల యొక్క ఆశీర్వచనం, మేనత్తల యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి. ఇది మొట్టమొదటి రెమెడీ. అలాగే ఈ మేనరా ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ తల్లి చేతి నుంచి అంటే మాతృమూర్తి చేతి నుంచి కనీసం ఒక పది రూపాయలైనా సరే తీసుకుని వ్యాపారంలో కనుక పెట్టుబడి పెట్టగలిగినా, పది రూపాయలైనా తీసుకుని పొదుపు చేయగలిగిన వీళ్ళకి ఆర్థికంగా మంచి అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక ఈ కన్యారాశి వాళ్ళు ఈ బుధవారం కానీ శనివారం కానీ మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి సింధూరం పూయించడం వలన, అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించడం వలన, ఆ అర్చన చేసినటువంటి సింధూరాన్ని నుదుటన ధరించడం వలన కన్యారాశి వాళ్ళకి సహజంగా ఉండేటువంటి సహజంగా నరదృష్టికి గురవుతారు కనుక, వాళ్ళ ఇల్లు దృష్టి దోషానికి గురవుతుంది కనుక అనుకోని అలాగే అకారణమైనటువంటి రోగాలు, అంతుచిక్కనటువంటి రోగాలు వస్తాయి కనుక అవన్నీ కూడా పటాపంచలైపోయి శత్రువుల మీద విజయం సాధించగలుగుతారు, చక్కగా ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన ఈ పరిహారాలన్నింటినీ ఈ కన్యారాశి వాళ్ళు పాటించి చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, నూతన గృహ వాహనాలతో ఈ జనవరి నెలలో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.